Prashant Kishor alias P K ఎన్నికల వ్యూహకర్త, అన్నింటికన్నా మించి బతకనేర్చినవాడు, ఏ రోటికాడ ఆ పాట పాడి పబ్బం గడుపుకునేవాడు. బీజేపీకి ఎన్నికల వ్యూహకర్తగా సక్సెస్ అయ్యి అక్కడి నుంచి వైసీపీకి ఎన్నికల స్ట్రాటజిస్ట్గా వచ్చి జగన్ని తానే గెలిపించానని, తన వల్లే నూట యాభై ఒక్క సీట్లు జగన్కి వచ్చాయని ప్రచారం చేసుకున్న ఘనా పార్టీ. ఏ పార్టీ గెలుస్తుందో చూసి ఆ పార్టీకి స్ట్రాటజిస్ట్గా పనిచేసి ఆ గెలుపును తన అకౌంట్లో వేసుకోవటం prashant kishor నిత్యం చేసే పని. ఓడిపోయే పార్టీని తన వ్యూహాలతో గెలిపించిన ఘనత ఈ బీహారీకి హిస్టరీలోనే లేదు. నానాటికి దిగజారిపోతున్న కాంగ్రెస్ పార్టీలో పాగా వేసి ఆ పార్టీకి ఏకంగా జనరల్ సెక్రటరీ లేదా వైస్ ప్రెసిడెంట్ అవుదామని అనుకుని అక్కడి నుంచి తిన్నగా ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ అయిపోదామని మాస్టర్ ప్లాన్ వేశాడు బీహారీ prashant kishor.
అదేమన్నా అల్లాటప్ప ప్రాంతీయ పార్టీనా? కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి పాతికేళ్లు అపోజిషన్లో అయినా ఉంటారు, కానీ గాంధీ టైటిల్ని వదిలేసి వేరే వాడికి పార్టీ అప్పచెప్తారా? పీకేకి దండం పెట్టి దయచేయమని చెప్పారు. అంత డేంజర్ పీకే రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ఎలా గెలవాలో రకరకాల పాఠాల ద్వారా ట్రైనింగ్ ఇచ్చాడు. అంతేనా, ఏపీని ఎలా పాలించాలో, పాతికేళ్లు అధికారంలో ఎలా ఉండాలో అందుకెన్నో వ్యూహాల్ని పథకాల్ని జగన్కి చెప్పింది కూడా ఈ మహానుభావుడే. ఆంధ్రప్రదేశ్లో ప్రతివాడికి కులగజ్జి ఎక్కువని, కులం అంటే పడి చస్తారని, అందుకే ఏపీ వాళ్ళని కులంతో కొట్టాలని, కులాల లెక్కన విడగొట్టాలని పనికి మాలిన ఫార్ములా చెప్పింది ప్రశాంత్ కిషోరే. పీకే ఫార్ములా చెప్తే దానిలో పీహెచ్డీ చేశాడు జగన్. ఈ ఐదేళ్లు కులాల మీదే రాష్ట్రాన్ని నడిపించాడు. యాభై నాలుగు బీసీ కమిషన్లు పెట్టి దానికి చైర్మన్లు, వైస్ చైర్మన్లను నియమించి ఎక్కడెక్కడో చీలికలు తెచ్చాడు. పాస్టర్లకి నెలవారీ జీతాలు ఇచ్చాడు. కాపు కమిషన్ ద్వారా కాపులను ఆదుకుంటా అన్నాడు. అర్చకులకు జీతాలు అన్నాడు. కమ్మవాళ్లు అమరావతిలో ఇన్సైడ్ ట్రేడింగ్ చేశారని ఆరోపించాడు. ఏదైతేనే ఏపీలో కులాల కుమ్ములాటలను ఒక రేంజ్కి తీసుకెళ్లాడు జగన్. prashant kishor సలహాల మీదనే జనానికి డబ్బులు పంచడం, రకరకాల పథకాలతో అన్ని వర్గాలని డబ్బులు ఇచ్చి ఆకట్టుకోగలిగాడు. జగన్కి ఇన్ని విద్యలు ఇన్ని సూత్రాలు నేర్పింది prashant kishor ఇప్పుడు అడ్డంగా ప్లేట్ తిప్పేశాడు. ఏపీలో వైసీపీ నానాటికి పడిపోవడంతో టీడీపీ గెలుపును ముందే ఊహించి ఇప్పుడొచ్చి చంద్రబాబుతో పులిహార కలపడం మొదలుపెట్టాడు. ఢిల్లీలో లోకేష్తో రహస్య భేటీ, ఆ తర్వాత బాబుతో భేటీ, ఈ మధ్య హైదరాబాద్లో మరో నాలుగు గంటలు చంద్రబాబుతో రహస్య సమావేశం. ఇవన్నీ పూర్తయ్యాక ఇప్పుడు ఏం చేసినా జగన్ గెలవడం అసాధ్యమని, నలభై ఎమ్మెల్యే సీట్లకు మించి జగన్కు రావని జోస్యం చెప్తున్నాడు prashant kishore. పీకే చెప్పేది జరగచ్చు, జరగకపోవచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్ అస్తవ్యస్తంగా అయిపోవడానికి మాత్రం పీకేనే ప్రధాన కారణం. రెండు వేల పంతొమ్మిదిలో ఏపీలో గెలవగానే జగన్ మొట్టమొదట ఆనందంతో కౌగిలించుకున్నది ప్రశాంత్ కిషోర్నే. అదే prashant kishore ఇప్పుడు జగన్కు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. జగన్ ఓడిపోవడం ఖాయమని జాతకం చెప్తున్నాడు. ఒకప్పుడు తన వల్లే జగన్ గెలిచాడని నాలుగు వందల కోట్ల రూపాయలు ఫీజుగా వసూలు చేసిన పీకే ఇప్పుడు రాబోయే పరిస్థితులు ముందుగానే ఊహించి తెలివిగా చంద్రబాబు వైపు చేరి ఏపీలో మైండ్ గేమ్ మొదలుపెట్టాడు. ఏపీలో జనాన్ని కులాలతో విడగొట్టమని, ఫ్రీగా పథకాలిమ్మని జగన్కు ప్రబోధించింది ప్రశాంత్ కిషోరే. పీకే చెప్పిన ఫార్ములాని గుడ్డిగా అనుసరిస్తూ తనకి తిరిగేలేదనుకున్నాడు జగన్. చివరికి ఇప్పుడు prashant kishore జగన్ ఓడిపోతున్నాడని, నలభై సీట్లకు మించి ఏపీలో రావని చెప్తూ ప్రజల్లో ఒక అభిప్రాయాన్ని సృష్టిస్తున్నాడు. పెయిడ్ వ్యూహకర్తలు ఎలా ఉంటారో, అవసరానికి తగినట్లుగా ఎలా ఊసరవెల్లిలా రూపాలు మారుస్తారో ఏపీ జనానికి పీకేని చూసిన తర్వాత అర్థమవుతుంది.